కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై ప్రసన్న అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం సరికాదని మండల టీడీపీ నాయకులు అన్నారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో టీడీపీ ఆధ్వర్యంలో మహిళలు కొవ్వొత్తులతో భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా మహిళలు, టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఒక మహిళా ఎమ్మెల్యేని అనుచిత వ్యాఖ్యలు చేయడం పద్ధతి కాదని హెచ్చరించారు. గత ప్రభుత్వంలో టీడీపీ నాయకులపై కేసులు నమోదు చేసి దాడులు చేయించిన ఘనత ఎవరిదంటే ప్రసన్నకుమార్రెడ్డికే దక్కుతుందని ఎద్దేవా చేశారు. మరోసారి ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, మండల అధ్యక్షులు నాపా వెంకటేశ్వరనాయుడు, ఎల్లాయిపాలెం ఎంపీటీసీ గరికపాటి రాజేంద్ర, తువ్వర ప్రవీణ్ కుమార్, బండి కిరణ్ కుమార్, కోవూరు వెంకి, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రసన్న కుమార్ రెడ్డి మా ప్రశాంత్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయి. అందుకని భారీ ర్యాలీ రాజపాలెంలో చేసాము. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదు. మాకు చేసిన వైసీపీలో అన్యాయం ఇంతకంటే ఎక్కువే చేశారు. దాని సాక్ష్యం మేమేను. పిల్లలతో సహా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాము. రాత్రులు కూడా మమ్మల్ని ఇంట్లో ఉండనీయకుండా బిడ్డల్ని, చిన్న బిడ్డ 1 సంవత్సరం కాకతలకే బిడ్డని, 9వ తరగతి చదువుతున్న బిడ్డని ఊరు వదిలిపెట్టి తరిమి తరిమి తరివేశారు మమ్మల్ని. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదని.
రాజకీయంగా ఎదిరించాలి అనుకుంటే ఎదిరించాలి. ఇంకా 4 సంవత్సరాలు ఉంది. తనని ప్రశాంతమ్మని ఏమీ అనలేక, చేయలేక, ఆమె చేసే అభివృద్ధి చూడలేక ఈ రకంగా ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది చాలా దారుణమైన కాండం. ఈ రాజకీయ చరిత్రలోనే ఇటువంటి సంఘటన ఇంతవరకు జరిగి ఉండదు. ఇటువంటి ఇక మీదట కూడా జరగకూడదని కోరుకుంటా ఉన్నాము. పిహెచ్డి అంటే దాంట్లో పిహెచ్డి మా అందరినీ మేమందరం కళ్ళారా చూసాము. ఒకళ్ళు చెప్పడం చేయడం కాదు. ఆమె ఏమన్నా నేను పర్సంటేజ్ ప్రసన్న అనిందంటే ఆవిడ చేసే ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. అంతేగాని నీ వ్యక్తిగత విషయాలు మాట్లాడింది లేదు, చేసింది లేదు. ఎవరిని వ్యక్తిగతంగా ఈ ఫ్యామిలీ పరంగా మీరు మాట్లాడారు, చేశారు, అవన్నీ పక్కన పెట్టండి. ఎవరు వచ్చినా కానీ వైసీపీ నుంచి ఎవరు వచ్చినా మేడం ఒకటే చెప్తారు, అందరినీ కలుపుకోబోదాం, అందరినీ కలుపుకొని పోదాం. ఎవరైనా టీడీపీ వాళ్ళు వచ్చినా కానీ జరిగిందైతే జరిగిపోయింది, అందరినీ కలుపుకోబోదాం అని చెప్పారే తప్ప వాళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళు ఎందుకు వచ్చారు అని ఏ రోజు ఖండించలేదు.
వెన్నుపోటు పొడిసి నీ దౌర్జన్యాలు తట్టుకోలేక, నీ దగ్గర నీకు అప్పులు ఇచ్చుకోలేక, ఇవన్నీ వాస్తవాలు కాదా? అవన్నీ వదిలేసి మీ పార్టీలోనే ఉండి మాకు ఓట్లు వేసాయా? అదే ఈ రోజు అభివృద్ధికి కారణమైంది. నువ్వు ఒక మహిళ చేతిలో ఓడిపోయావని తట్టుకోలేకపోతే ఇంకా రాజకీయాలు ఏం చేస్తావయ్యా? లేదనుకుంటే రాజకీయ సన్యాసం తీసుకుని గమ్మున కూర్చొని నిన్ను ఎవరు మాట్లాడరు. దయచేసి వైసీపీ నాయకులారా, మీరు పెట్టే ప్రెస్ మీట్ లో ఒక్కసారి ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్కి వచ్చే వాళ్ళందరూ అంతరాత్మ పరిశీలించుకోండి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడింది తప్పు లేదని మీరు మాట్లాడితే రాండి, ప్రమాణం చేద్దాం. దేవుడి సాక్షిగా, మీ ఆత్మ సాక్షిగా, మీ మనసాక్షి సాక్షిగా ఒక్కసారి ప్రమాణం చేసి మీరు ప్రెస్ మీట్ దగ్గర కాండి. ఆ మాటల్లో తప్పుడు అర్థాలు లేవని, ఆ మాటలు తప్పు కాదని మీరు యథార్థం వచ్చి మాట్లాడితే మేము కూడా వచ్చి ప్రమాణం చేస్తాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్న మాటలు వాస్తవాలు. నువ్వు అవినీతి పరుడివి, నువ్వు గ్రామాలు దోసుకున్నది నిజం, ఇసుక దోసుకున్నది నిజం, ఆ రోడ్లు గుంతలమయమైంది నిజం. ఈ రోజు కోవూరు నియోజకవర్గం అస్తవ్యస్తం అవడానికి ప్రధాన కారణం నువ్వు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.